తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో ఈ సంవత్సరం సుమారుగా రెండు వేల ఎకరాల వరకు పత్తి పంట సాగు చేస్తున్నారు. పంట చేతికి వచ్చే తుఫాన్ రావడంతో పంట పూర్తిగా నష్టపోయారు. ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులతో పంటను పరిశీలించి నష్టం వచ్చిన రైతులను ఆదుకోవాలని సదరు గ్రామ రైతులు కోరుతున్నారు.
ఇప్పుడు వచ్చిన ఈ మోందా తుఫానుకి దాదాపు పెదపరిమి రెవెన్యూలో వేసినటువంటి పత్తి చేలు మొత్తం కూడా నేల మీద పడిపోయినాయి. ప్రతి చేలో కూడా నీళ్లు ఉన్నాయి. ప్రతి ఎకరానికి వచ్చేసి రైతు ఒక్కొక్కళ్ళు నలభై నుంచి యాభై వేలు పెట్టుబడి పెట్టారు. దాదాపు పది క్వింటాల కాపు ఉంది. ఇప్పుడు కొన్ని చేలల్లో అయితేనేమో ఐదు క్వింటాల పత్తి పగిలిపోయి పగిలిన పత్తి ఉంది. ఇప్పుడు అది తీయాలన్నా కానీ ఇంకా పదిహేను రోజుల దాకా చేలలోకి పోయే అవకాశం ఉండదు. ఇప్పుడు వర్షం పోయినా కానీ అప్పటికి పగిలిన పత్తి మొత్తం మొక్కలు వచ్చి తీసిన కూలికి కూడా మళ్ళీ ఏది అది అమ్మితే కొనేవాళ్ళు లేకపోయినా తీసిన కూలికి కూడా ఎదురు డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపు చాలా వరకు పొలం అయితే పీకి మళ్ళీ ఏదన్నా కొత్తగా పంట వేసుకోవాల్సి వచ్చింది. ఈ పరిస్థితుల్లో వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా కొంచెం స్పందించి వచ్చి చూసి మరి రైతులకి సరైన సలహాలు ఇచ్చి రేపు శనగేసుకోవాల్సింది, ఈ పత్తి చేలన్నీ పీకితే శనగేసుకోవాలి. మరి శనగలు కొనుక్కోవడానికి కూడా రైతుల దగ్గర ఏం డబ్బులు ఏం కనపట్లేదు, ఎందుకంటే పెట్టిన పెట్టుబడి మొత్తం దీంట్లోనే అయిపోయింది. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు మరి వ్యవసాయ శాఖ వాళ్ళు వీళ్ళు కాస్త కూస్త స్పందించి రైతులు రేపు శనగేసుకోవడానికి ఏది కనీసం ఎకరానికి ఒక రెండు బలం మందు కట్టలు శనగిత్తనాల వరకు కొంత ఇయ్యగలిగితే రైతులు మళ్ళా వ్యవసాయాన్ని ప్రారంభించగలుగుతారు. లేదంటే కనీసం చేలో పోయి ఇప్పుడు కొన్ని దుక్కులు ఉన్నాయంటే పైరు లేని పొలం కూడా ఉంది కొంత. ఆ పొలం పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఒక ఏడెనిమిది సార్లు ట్రాక్టర్ గొర్రెదోలించారు. ఒక్కొక్క సాలుకి ఆరు వందల రూపాయలు ట్రాక్టర్ గొర్రెదోలితే. మరి ఈ ఆరు సార్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ మొత్తం ఈ ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మొదలెత్తుకోవాలి. మొత్తం గడ్డి పెరిగిద్ది పొలం అంతా, మళ్ళీ నాలుగు సార్లు మూడు సార్లు తోలుకోవాల్సి వచ్చింది. వ్యవసాయం కూడా విపరీతమైనటువంటి పెట్టుబడి అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు వ్యవసాయ శాఖ వాళ్ళు కొంచెం స్పందించి రైతులకి ఎకరానికి ఒక రెండు మందు కట్టలు, శనగేసుకోవటానికి శనగలు, ఇంకా లేదా ఏదైనా జొన్న వేసుకునే వాళ్ళకి ఇవి కొంచెం ఇవ్వగలిగితే మళ్ళీ వ్యవసాయాన్ని ప్రారంభించుకోగలుగుతామని చెప్పి మేము ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాం.
సాంబశివరావు అండి, పెద్దపరిమి. నలభై ఎకరం పొలం వేశాను, ఇరవై లక్షల దాకా పెట్టుబడి పెట్టాను. ఇక్కడ పేడ నష్టం అయితే పేణాలు అయితే ఎక్కడా కోల్పోలేదు, కానీ రైతుల ప్రాణాలు కోల్పోయే సూచనలోకి వచ్చారు. కాబట్టి ఆరు క్వింటాల నుంచి ఐదు క్వింటాలకు నా చేలో పత్తి పగిలి ఉంది. నూట యాభై క్వింటాల దాకా మొత్తం నీళ్ళల్లో మునిగిపోయింది. మోకాళ్ళ నుంచి నడుములో నీళ్ళు వచ్చినాయి. దాని మీద అధికారులు వచ్చి పొలాల్లోకి వచ్చి చూసి ఎకరా నుంచి పదిహేను వేలు నుంచి ఇరవై వేలు దాకా ఇస్తేనే రైతులు బాగుపడతారు, లేకపోతే ముందే శరీరం అయ్యేటట్టు ఉంది. కాబట్టి రై అధికారులు మొత్తాన్ని పంపించి పొలాల మీద గవర్నమెంట్ ఆదుకోకపోతే మటుకి రైతులు బతకలేరండి.
నేను నలభై ఎకరం కౌలుకు తీసుకుని చేస్తుంటాను. ఈ మోందా తుఫాను ప్రకృతి విపత్తుకి పత్తి చేలు మొత్తం నాశనం అయిపోయినాయండి. ఈ వర్షం లేకపోయినట్టయితే ఆ ఎకరానికి పది గంటలు పత్తి తీసుకునేవాళ్ళు. అలాంటిది మొత్తం నేల కొరిగిపోయి పత్తి పనికి రాకుండా పోయింది, కాయలన్నీ కుళ్ళిపోయినాయి. ఈ వ్యవసాయ శాఖ వచ్చి పొలం మీద తిరిగి ఎవరికైతే నష్టం జరిగిందో ఆ రైతులను కనిపెట్టి, కౌలు రైతులను కనిపెట్టి వాళ్ళకి నష్టపరిహారం చేయాలని కోరుకుంటున్నామండి.